ఢిల్లీ కరోల్బాగ్ ఏరియాలో కోచింగ్ సెంటర్లకు విద్యార్థుల్ని తీసుకెళ్లే ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయి. మేమంతా నరకం అనుభవిస్తున్నాం సార్, మీరు స్పందించండి అని చెప్పి ఆ విద్యార్థి ఆవేదన వ్యక్తం చేస్తూ లెటర్ రాశాడు. ఈ ఘటన దేశంలో కోచింగ్ సెంటర్ల తీరు ఎలా ఉందో చెప్పే ఒక సాడెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఒకసారి ఈ విజువల్ చూడండి. కేవలం 10 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పు కలిగిన అతి చిన్న గది. చాలా మంది ఢిల్లీకి వెళ్ళి సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఇలాంటి గదుల్లోనే ఉండి చదువుకుంటున్నారు. అసలు ఈ ఘటనలో చనిపోయింది ముగ్గురు కాదు, 9 మందికి పైగా చనిపోయారు. డెత్ టోల్ని కావాలనే తక్కువ చేసి చూపిస్తున్నారు అని చెప్పి అసలైన డెత్ టోల్ బయట పెట్టాలి అనేది కూడా ఒక ప్రధాన డిమాండ్గా ఉంది. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఎవరైనా మేము సివిల్స్ ఎగ్జామ్ రాస్తున్నాము అని చెప్పగానే వాళ్ళని ఫస్ట్ అడిగే ప్రశ్న ఏంటి, ఎక్కడ కోచింగ్ తీసుకుంటున్నావు అని చెప్పి. సివిల్స్ సహా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కోచింగ్ సెంటర్స్ పాత్ర చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. దేశంలో అత్యున్నత అధికారులు తయారయ్యేలాగా కోచింగ్ ఇచ్చే కోచింగ్ సెంటర్లు తీవ్రమైన భద్రతా లోపాలతో ఉన్నాయి అనేది ఇప్పుడు బయటకు వస్తున్న విషయం. Delhi Rajendra Nagar Rau's IAS study circle లైబ్రరీలోకి నీళ్లు వచ్చేయడంతో సివిల్స్ అభ్యర్థులు చనిపోయారు అనే ఘటన తీవ్ర విషాదం నింపుతోంది. ముగ్గురు అభ్యర్థులు చనిపోయారు అని చెప్పి పోలీసులు నిర్ధారిస్తే మా కళ్ళ ముందే 9 మంది డెడ్ బాడీస్ కొట్టుకుపోవడాన్ని మేము చూసాము. అంబులెన్స్లో వాళ్ళ బాడీస్ని తీసుకెళ్లారు అని చెప్పి అక్కడున్న తోటి విద్యార్థులు మీడియాకు చెప్తున్నారు.
आप कह रहे हैं 8 एम्बुलेंस में बॉडीज ले गई क्योंकि पुलिस
हर एम्बुलेंस से बॉडी ले गई है और ये कह रहे हैं कि 3 कैजुअलिटी हो रही है। शर्म आनी चाहिए सर इनको।
ఏది వాస్తవం అనేది పూర్తిగా బయటికి రావాల్సింది. ఇంకా ఢిల్లీ విషాద ఘటనతో ఒక్కసారిగా దేశవ్యాప్తంగా కోచింగ్ సెంటర్ల తీరు మీద ఒక అలజడి అనేది, ఒక చర్చ అనేది మొదలైంది. ఈ విజువల్స్ ఒకసారి చూడండి. రావూస్ కోచింగ్ సెంటర్ లోపలికి వరద నీరు ఎలా పోటెత్తిందో చెప్పే దృశ్యాలు ఇవి. స్టెప్స్ పక్కన విజువల్స్ చూస్తే లోపలికి, బేస్మెంట్ లోపలికి బయట నుంచి ఎంత పెద్ద ఎత్తున ఒక ప్రవాహం పోతుందో మనకు కనిపిస్తుంది. సో ఆ విషాద ఘటన జరిగినప్పుడు రికార్డ్ చేసిన విజువల్స్ ఏవి. ఆ బేస్మెంట్ కింద లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీ లోపలికి ఈ స్థాయిలో వరద ప్రవాహం వెళ్ళింది. ఈ స్థాయిలో నీళ్లు లోపలికి చేరడం వల్లే బయటకు వచ్చే మార్గం లేక సివిల్స్ అభ్యర్థులు అత్యంత దారుణమైన పరిస్థితుల్లో అక్కడ చనిపోయారు. ఇంకో విజువల్స్ ఇవి చూడండి. అదే టైంలో రోడ్డు బయట మోకాళ్ళ దాకా వచ్చేసిన నీళ్లతో ఆ నీళ్ళని దాటుకుంటూ చాలా కష్టంగా కాళ్ళు ఈడ్చుకుంటూ విద్యార్థులు మెల్లగా వెళ్తున్నారు. సో రోడ్డు మీదనే ఈ స్థాయిలో నీళ్లు నిలిచిపోయి ప్రవాహం కొనసాగుతుంటే కోచింగ్ సెంటర్ బేస్మెంట్ లోపలికి ఇంకే స్థాయిలో వెళ్ళుంటాయి నీళ్లు. సెంట్రల్ ఢిల్లీలో ఉండే పాత రాజేంద్ర నగర్ కోచింగ్ సెంటర్లకు ప్రధాన కేంద్రం. దేశ నలుమూలల నుంచి సివిల్ సహా చాలా కోచింగ్లు తీసుకోవడానికి విద్యార్థులంతా కూడా అక్కడికి వస్తుంటారు. అక్కడున్న అనేక ఐఏఎస్ కోచింగ్ సెంటర్స్లో చాలా famous coaching centre Rau's IAS study circle. చాలా పెద్ద పెద్ద యాడ్స్ ఇవ్వడం కూడా చూస్తూ ఉంటాం Rau's IAS study circle. So చాలా చోట్ల నుంచి రావూస్లో చదువుకోవడానికి రావూస్లో కోచింగ్ తీసుకోవడానికి వెళ్తుంటారు. ఎక్కడ కోచింగ్ అంటే రావూస్లో అని చెప్పి చాలా గొప్పగా చెప్తున్న వాళ్ళని కూడా మనం గమనించుంటాం. జూలై 27 శనివారం సాయంత్రం సెంట్రల్ ఢిల్లీ ఏరియాలో బాగా వర్షం కురిసింది. 7 గంటల టైంలో ఈ rau's ias study circle ముందు నుంచి ఒక SUO vehicle దూసుకెళ్లడం వల్ల స్టడీ సర్కిల్ లోపలికి నీళ్లు వెళ్లకుండా అడ్డుగా కట్టిన ఒక గోడ కూలిపోయి వరద నీరు బేస్మెంట్లోకి వెళ్ళిపోయింది అని చెప్పి కొన్ని వైరల్ వీడియోలు చెప్తున్నాయి. సో బిల్డింగ్ కింద బేస్మెంట్లో లైబ్రరీ ఉంది. ఆ టైంలో 30 మందికి పైగా విద్యార్థులు అక్కడ చదువుకుంటున్నారు అని చెప్పి ఆ కోచింగ్ సెంటర్ ఇతర స్టూడెంట్స్ చెప్తున్నారు. నిమిషాల్లోనే అంతా చూస్తుండగానే తేరుకోక ముందే నీటితో బేస్మెంట్ అంతా నిండిపోయింది. రోడ్డు మట్టం దాకా నీళ్లు ప్రవహిస్తూ వచ్చేసాయి. అంటే జస్ట్ 2-3 నిమిషాల్లోనే 10 నుంచి 12 అడుగుల ఎత్తులో లోపలికి నీళ్ళు వచ్చేసాయి అని చెప్పి విద్యార్థులు చెప్తున్నారు. విద్యార్థులు లైబ్రరీ లోపలికి వెళ్ళాలన్నా లోపల నుంచి బయటికి రావాలి అన్నా కూడా బయోమెట్రిక్ యూజ్ చేసి మాత్రమే వెళ్ళాలి రావాలి. వరద నీటి ప్రవాహం వల్ల కరెంట్ ఆపేశారు. దీంతో బయోమెట్రిక్ పనిచేయదు. విద్యార్థులు జస్ట్ వచ్చేస్తున్నాయి అని అలర్ట్ అయిన వాళ్ళు కూడా బయోమెట్రిక్ దగ్గరికి వెళ్తే అక్కడ బయోమెట్రిక్ యూజ్ చేసి బయటికి వెళ్ళలేని పరిస్థితి. చాలామంది విద్యార్థులు లోపల చిక్కుకుపోయారు. కొంతమంది లైబ్రరీ అద్దాల్ని పగలగొట్టుకొని బయటపడ్డారు. ఆ అవకాశం కూడా లేని వాళ్ళు జల సమాధి అయిపోయారు. సో అలా ఎంతమంది అనేది ఇంకా పూర్తిగా నంబర్ తెలియలేదు. బయటకు వచ్చిన నంబర్ అయితే ముగ్గురు అని చెప్పి, ఆ ముగ్గురు బీహార్కి చెందిన తానియా సోని, ఉత్తరప్రదేశ్కి చెందిన శ్రేయా యాదవ్, కేరళకి చెందిన నెవిన్ డాల్విన్. ఈ ముగ్గురు సివిల్స్ ఆస్పిరెంట్స్ చనిపోయారు అని చెప్పి పోలీసులు ప్రకటించారు. వాళ్ళ డెడ్ బాడీస్ని కుటుంబ సభ్యులకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ మృతుల్లో ఒకరైన 25 ఏళ్ల తానియా సోనిది బీహార్ రాష్ట్రమైనప్పటికీ ఆమె తండ్రి విజయ్ కుమార్ 24 ఏళ్లుగా తెలంగాణ సింగరేణిలో వర్క్ చేస్తున్నారు. ప్రస్తుతము మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్లో ఉండే SRP-1 గనిలో ఆయన సీనియర్ మేనేజర్. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. పెద్ద కుమార్తె తానియా సోని డిగ్రీ పీజీ ఢిల్లీలోనే చదివింది. సివిల్స్ కోచింగ్ కోసం 1 మంత్ బ్యాకే ఆమె రావూస్లో చేరింది. సో చిన్నప్పటి నుంచి సివిల్ సర్వెంట్ అవ్వాలి అనేది ఆమె కల అని చెప్పి తల్లిదండ్రులు చాలా కన్నీరు మున్నీరవుతూ ఇప్పుడు చెప్తున్నారు. అసలు ఈ ఘటనలో చనిపోయింది ముగ్గురు కాదు, 9 మందికి పైగా చనిపోయారు, ముగ్గురే అని చెప్పి అధికారులు, పోలీసులు డెత్ టోల్ని కావాలనే తక్కువ చేసి చూపిస్తున్నారు అని చెప్పి విద్యార్థులు చెప్తుండడము విద్యార్థులు చాలా సంచలన ఆరోపణ అది. సో వాళ్ళు ఆ ఆరోపణ చేస్తూ ఆందోళనకు దిగడమే కాకుండా గవర్నమెంట్ ముందు వాళ్ళు డిమాండ్లుగా పెట్టారు. ఆ డిమాండ్స్లో అసలైన డెత్ టోల్ బయట పెట్టాలి అనేది కూడా ఒక ప్రధాన డిమాండ్గా ఉంది.
Authorities should reveal how many casualties have actually happened.
మొత్తం చనిపోయిన వాళ్ళ వివరాలు బయట పెట్టాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మేము స్వయంగా అంబులెన్సుల్లో విగతజీవులైన విద్యార్థుల్ని చూసాము, తరలిస్తుండడము అని చెప్పి కూడా వాళ్ళు చెప్తుండడంతో ఇప్పుడు ఇది సంచలనంగా మారింది. అసలు ఎంతమంది చనిపోయారు అనేది తెలియాల్సింది. ఒకవేళ నిజంగా ఎక్కువ మంది చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పటికే బయటికి రావాలి. లేదంటే ఎక్కడ చదువుతున్నారు, ఎవరైనా గ్రామీణ విద్యార్థులు ఉంటే వాళ్ళ ఫోన్లు ఇంకా పనిచేయకపోతే తల్లిదండ్రులు ఎవరైనా వెతుకుతున్నారా అనే విషయాలు కూడా పూర్తిగా ఇంకా బయటికి రావాల్సింది. కరోల్ బాగ్లో పెద్ద ఎత్తున విద్యార్థులు ఆందోళనకు దిగితే పోలీసులు లాఠీచార్జ్ కూడా చేశారు, కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనకు ఢిల్లీ అధికారులు, కోచింగ్ సెంటర్స్ నిర్వాహకులే కారణము అని చెప్పి ఆందోళనకు దిగారు. పోలీసులు ఈ రావు స్టడీ సర్కిల్ యజమాని అభిషేక్ గుప్తాను, కోఆర్డినేటర్ దేశ్పాల్ సింగ్ వీళ్ళిద్దరినీ కూడా వెంటనే అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సోమవారం రోజు మరో 5గురిని అరెస్ట్ చేశారు ఈ కేసుకు సంబంధించి. నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి మొత్తం 7 అరెస్టులు అయ్యాయి. ఇక్కడ విద్యార్థుల వాదన ఏంటి అంటే ఢిల్లీలో కోచింగ్ సెంటర్ల మాఫియా నడుస్తోంది. రాజేంద్ర నగర్లో మొత్తం సివిల్స్ కోచింగ్ సెంటర్స్ చాలా పెద్ద ఎత్తున ఉంటాయి. చాలా తక్కువ ప్లేస్లో ఈ కోచింగ్ సెంటర్స్ నడుస్తున్నాయి. ప్రతి కోచింగ్ సెంటర్ కూడా బేస్మెంట్లోనే లైబ్రరీస్ని రన్ చేస్తోంది. వెహికల్స్ పార్కింగ్ కోసం, సరుకు నిల్వ చేసుకోవడం కోసం పర్మిషన్స్ తీసుకొని నిబంధనలకు విరుద్ధంగా లైబ్రరీస్ని రన్ చేస్తున్నాయి ఈ కోచింగ్ సెంటర్స్ అని చెప్పి విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు.
पूरे एरिया में इन सारी बड़ी बड़ी अकेडमीज में जो क्लासरूम्स हैं वो बेसमेंट में होती हैं, बाजार के बेसमेंट में, मेट्रो के बेसमेंट में। और क्लासेस कौन सी चलती हैं? एथिक्स की क्लासेस।
ఇదంతా కూడా పోలీసులకి, MCD municipal corporation of Delhi అధికారులకి తెలిసే జరుగుతోంది అనేది ఇక్కడ విద్యార్థులు ఏ విద్యార్థిని అడిగినా కూడా ఇదే వాదన వాళ్ళు వినిపిస్తున్నారు. ఈ ఘటన జరిగిన rau's ias study circle మీద కిషోర్ సింగ్ కుష్వా అనే సివిల్స్ ఆస్పిరెంట్ 1 month back పోలీసులకి కంప్లైంట్ చేశాడు. బేస్మెంట్లో అక్రమంగా లైబ్రరీ నడుపుతున్నారు అని చెప్పి అతను స్వయంగా పోలీసులకి కంప్లైంట్ చేసినా కూడా పోలీసులు పట్టించుకోలేదు. సో నిజంగానే 1 month back పట్టించుకొని ఉంటే ఈరోజు ఇంత పెద్ద విషాద ఘటన జరిగేది కాదు. ఈ ఘటన జరిగాక ఆ విద్యార్థి ఆవేదన వ్యక్తం చేస్తూ తను కంప్లైంట్ చేసిన విషయాన్ని మీడియాతో చెప్తున్నారు.
शायद प्रशासन इस पर कुछ अपना कदम उठाता तो ये दुर्घटना नहीं होती आज।
ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ 24 గంటల్లో 13 కోచింగ్ సెంటర్స్ని ఇప్పుడు మూసేసింది. ఆ సీజ్ చేసిన కోచింగ్ సెంటర్స్ ఏవి అంటే IAS Gurukulu, Chahal academy, Plutus academy, అలాగే Sai trading, IAS Setu, toppers academy, Dainik Samvad, civils daily IAS, career power, 99 notes, Vidyaguru, guidance IAS, easy for IAS. ఈ కోచింగ్ సెంటర్లన్నీ బేస్మెంట్లో లైబ్రరీస్ నడుపుతున్నాయి అని చెప్పి అనేక నిబంధనల్ని ఉల్లంఘించాయి అని చెప్పి ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఆ కోచింగ్ సెంటర్స్కి నోటీసులు ఇచ్చారు, సీల్ చేశారు తాత్కాలికంగా. అదేదో ఆ అబ్బాయి ఎవరైతే సివిల్స్ ఆస్పిరెంట్ కంప్లైంట్ చేశాడో అప్పుడే ఈ పని చేస్తుంటే, అప్పుడే వెంటనే చర్యలకు దిగుంటే కనుక ఈరోజు ఇంత పెద్ద విషాదం జరిగేది కాదు. మన వ్యవస్థ ఎట్లా తయారైంది అంటే ఒక కంప్లైంట్ని సీరియస్గా తీసుకోదు. మనుషులు చచ్చిపోయిన తర్వాత అప్పుడు పబ్లిక్ బ్లేమ్ చేసినప్పుడు అప్పుడు నిద్ర మేలుకుంటారు. అప్పుడే కొత్తగా ఆ విషయం తెలిసినప్పుడు యాక్ట్ చేస్తారు. మేము చాలా స్ట్రిక్ట్గా వర్క్ చేస్తున్నాము, స్ట్రిక్ట్గా పనిష్ చేస్తాము అనేలాగా జనాన్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా క్లియర్ కట్గా తెలుస్తోంది. అందుకే ఈ రావూస్ కోచింగ్ సెంటర్ ఘటన వ్యవస్థల వైఫల్యాన్ని తెలియజేస్తోంది అని చెప్పి లోక్సభలో ప్రతిపక్ష లీడర్ అయిన రాహుల్ గాంధీ విమర్శించారు. రావూస్ ఘటన మీద న్యాయ విచారణకు ఆదేశించాము అని చెప్పి ఆప్ మంత్రి ఆష్తి కూడా చెప్పారు. ఇక్కడ ఏం జరుగుతోంది అంటే బీజేపీ ఏమో ఢిల్లీ గవర్నమెంట్దే ఈ బాధ్యత అంతా, కోచింగ్ సెంటర్స్ని వాళ్ళు పెంచి పోషించారు అని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్తుంటే, ఇది పోలీసులు ఏం చేస్తున్నారు, పోలీసులు ఏమి ఢిల్లీ గవర్నమెంట్ కింద లేరు కదా, పోలీసులు ఉండేది సెంటర్ కింద కాబట్టి పోలీసులు వీళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, సో ఇదంతా కూడా బీజేపీ గవర్నమెంట్ తప్పే అని చెప్పి ఆప్ తప్పించుకుంటుంది. ఇలా ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటున్న పొలిటికల్ గేమ్ కూడా ఇక్కడ విద్యార్థుల మరణాల చుట్టూ జరుగుతోంది. మరోవైపు అధికారుల్ని, పోలీసుల్ని, రాజకీయ నాయకుల్ని నమ్మేది లేదు అని చెప్పి విద్యార్థులు న్యాయం దక్కేదాకా మేము పోరాడతాము అంటున్నారు. కోచింగ్ సెంటర్ నిర్వాహకులతో పాటు బాధ్యులైన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పి అవినాష్ దుబే అనే సివిల్స్ అభ్యర్థి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్కు లెటర్ రాశారు. ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతూ చదువు కొనసాగించడం అనేది మా ప్రాథమిక హక్కు. వరద నీటి ప్రవాహం విద్యార్థుల భద్రతకు ముప్పుగా మారింది. బేస్మెంట్లను లైబ్రరీలుగా మార్చి అక్రమంగా మా ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి కోచింగ్ సెంటర్లు. మేమంతా నరకం అనుభవిస్తున్నాం సార్, మీరు స్పందించండి అని చెప్పి ఆ విద్యార్థి ఆవేదన వ్యక్తం చేస్తూ లెటర్ రాశాడు. ఈ ఘటన దేశంలో కోచింగ్ సెంటర్ల తీరు ఎలా ఉందో చెప్పే ఒక సాడెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఒకసారి ఈ విజువల్ చూడండి. కేవలం 10 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పు కలిగిన అతి చిన్న గది. చాలా మంది ఢిల్లీకి వెళ్ళి సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఇలాంటి గదుల్లోనే ఉండి చదువుకుంటున్నారు. ఒక చిన్న టేబుల్, పుస్తకాలు, గది నిండా పుస్తకాలే సరిపోతున్నాయి. ఒక కుర్చీ, నడవడానికి కొంచెం అటు ఇటు తిరగడానికి మాత్రమే ఆ గదిలో స్థలం ఉంది. లోపల ఒకరు ఉంటే గనక ఇంకొకరు బయట ఉండాలి. ఇద్దరు వ్యక్తులు కూడా లోపల ఒకే టైంలో ఒకే చోట ఉండలేని పరిస్థితి ఇలాంటి గదుల్లో ఉంటుంది. ఇంత చిన్న గదుల్లోనే సివిల్స్ ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతున్నారు. ఇంత చిన్న గదికి 12,000 నుంచి 15,000 వరకు అద్దెలు వసూలు చేస్తున్నారు ఢిల్లీలో. ఈ వీడియోని డిఎస్పి అంజలి కటారియా తన ట్విట్టర్ ఖాతాలో షేర్ చేశారు. విద్యార్థుల దుస్థితి మీద ఆందోళన వ్యక్తం చేశారు. ఇంటికి దూరంగా ఉండాలని మాత్రమే ఢిల్లీకి రాకండి, మీ కుటుంబం డబ్బుని వృధా చేయకండి. ఆన్లైన్ వీడియోల ద్వారా ప్రిపేర్ అవడానికి విద్యార్థులు ఇంత మొత్తం చెల్లిస్తున్నారు, ఇది ఆలోచించాల్సిన విషయము అని చెప్పి పోస్ట్ చేశారు. సివిల్స్, గ్రూప్స్ లాంటి ప్రతిష్టాత్మక ఎగ్జామ్స్ని ఛేదించాలి, జయించాలి వాటిలో అని చెప్పి యువత కనే కలల్ని క్యాష్ చేసుకోవడంలో కోచింగ్ సెంటర్స్ ముందుంటున్నాయి అని చెప్పి ఈ ఇన్సిడెంటు, దీని చుట్టూ బయటకు వస్తున్న రకరకాల వార్తా కథనాలు చెప్తున్నాయి. అది తెలుగు రాష్ట్రాల్లో అయినా సరే, ఢిల్లీలో అయినా సరే. హైదరాబాద్ అశోక్ నగర్ దేనికి ఫేమస్ మనకు తెలుసు. అశోక్ నగర్ పేరు చెప్తేనే రకరకాల కోచింగ్ సెంటర్స్ అక్కడ ఉంటాయి అని చెప్తారు. ముఖ్యంగా గ్రూప్స్కి, సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అశోక్ నగర్ నిండా మనకు కనిపిస్తారు. అర్ధాకలితో ఉన్న నిరుద్యోగులు తలతలా మెరుస్తూ విద్యార్థుల్ని అట్రాక్ట్ చేసే కోచింగ్ సెంటర్ల బోర్డులు అశోక్ నగర్ నిండా కనిపిస్తాయి. ఏ కోచింగ్ సెంటర్లోకి తొంగి చూసినా కూడా వందల మందిని ఒకే చోట కుక్కి మైకుల్లో క్లాసులు చెప్తున్న తీరు మనకు కనిపిస్తుంది. ఒక క్లాస్ రూమ్ అంటే దానికి ఒక టీచర్కి ఎంతమంది విద్యార్థులు ఉండాలి అనే నిబంధనలు ఉంటాయి. కానీ వాటికి విరుద్ధంగా అవేవి పాటించకుండా 100 మందిని ఒకే దగ్గర కూర్చోబెట్టి లెసన్స్ చెప్తున్న తీరు ప్రతి కోచింగ్ సెంటర్లోనూ మనం గమనించవచ్చు. సో ఫీజులు మాత్రము గ్రూప్స్ లాంటి పరీక్షలకైతే వేలల్లో, సివిల్స్ లాంటి పరీక్షలకైతే లక్షల్లో వసూలు చేస్తున్నారు. ఢిల్లీ కరోల్బాగ్ ఏరియాలో కోచింగ్ సెంటర్లకు విద్యార్థుల్ని తీసుకెళ్లే ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయి. చాలా పెద్ద పెద్ద టీమ్స్ని ఈ కోచింగ్ సెంటర్స్ అపాయింట్ చేసుకొని ఎవరైనా విద్యార్థులు అంటే చాలా రాష్ట్రాల నుంచి యూపీఎస్సీ ప్రిపరేషన్ కోసం ఢిల్లీ కరోల్బాగ్ ఏరియాకి అలా వచ్చి దిగగానే, అలా మెట్రో స్టేషన్కో లేకపోతే రైల్వే స్టేషన్కో వాళ్ళు రాగానే ఆ విద్యార్థితో మాట్లాడి వెంటనే తమ కోచింగ్ సెంటర్కి అట్రాక్ట్ చేసి పట్టుకెళ్ళే ఈ స్పెషల్ టీమ్స్ని ఈ కోచింగ్ సెంటర్స్ అపాయింట్ చేసుకున్నారు. ఒకప్పుడు అనార్గనైజ్డ్గా ఈ కోచింగ్ సెంటర్స్ ఉండేవి. ఇప్పుడు చాలా ఆర్గనైజ్డ్గా కార్పొరేట్ స్థాయిలో ఇవి నడుస్తున్నాయి. ఈ కోచింగ్ సెంటర్స్ బిజినెస్, ఒక్క యూపీఎస్సీ కోచింగ్ సెంటర్ల ఇండస్ట్రీనే సంవత్సరానికి 3000 కోట్ల బిజినెస్ చేస్తోంది అనేది 2002 నాటి అంచనా. 2012లో 5 లక్షల మంది యూపీఎస్సీ ఎగ్జామ్ రాసేవాళ్ళు. 2022 నాటికి 11 లక్షల మంది మన దేశంలో యూపీఎస్సీ రాస్తున్నారు. యూపీఎస్సీ రాసే అభ్యర్థుల సంఖ్య పెరుగుతున్నట్లు యూపీఎస్సీలో పోస్టుల సంఖ్య పెరుగుతోందా అని చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. పెరగకపోగా తగ్గుతున్నాయి పోస్టులు. 2012లో 1091 పోస్టుల్ని యూపీఎస్సీ భర్తీ చేసింది ఆ ఇయర్. 10 ఏళ్ల తర్వాత ఎంత నంబర్ ఉంది అని చెక్ చేస్తే 2022లో భర్తీ చేసిన పోస్టుల సంఖ్య ఇంకా తక్కువ, 1022 మాత్రమే భర్తీ చేసింది. ప్రభుత్వ విభాగాల్లో పోస్టులు పెరగట్లేదు. ఓవైపు దేశంలో నిరుద్యోగం ఏ స్థాయిలో పెరిగిపోతుందో, నిరుద్యోగుల్ని రకరకాల మార్గాల్లో అన్యాయాలకు గురి చేయడం, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడం, చివరికి ప్రాణాలు పోయేలాగా చేయడం, అది బెట్టింగ్ యాప్స్ గురించి తీసుకున్నా, ఇలాంటి కోచింగ్ సెంటర్ల వ్యవహారం తీసుకున్నా, ఉద్యోగం ఇప్పిస్తాము అని చెప్పి మోసం చేయడం తీసుకున్నా, ఈజీ మనీ పేరుతో ట్రాప్ చేయడం తీసుకున్నా, ఎలాంటివి తీసుకున్నా ఎక్కువ మంది బాధితులుగా ఉంటుంది యువత, నిరుద్యోగులు. ఢిల్లీలో జరిగిన ఈ ఘటన తర్వాత అయినా సరే దేశవ్యాప్తంగా ఉన్న కోచింగ్ సెంటర్ల మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. ఫ్రెండ్స్, మీరు కూడా ఏ కోచింగ్ సెంటర్స్లో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేవి కూడా ఈ వీడియో కింద కామెంట్స్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే ఈ మొత్తం వ్యవహారం మీద మీ అభిప్రాయాన్ని షేర్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.